హాయ్ పిల్లలు, ఈరోజు మనం రెండవ తరగతి తెలుగు వాచకంలోని రెండవ పాఠం బతుకమ్మ పేరుద్దాం అను గేయంను పాడుకుందాం. తీరైన పువ్వులను కోల్ ఏరి తెచ్చాము కోల్, రంగుల పూలన్నీ కోల్ రాసులుగా పోసి కోల్, సిబ్బిలాకులు కోల్ చిత్రంగా పరిచి కోల్, దోసిట్ల పూలన్నీ కోల్ దొంతులుగా పేర్చి కోల్, అమ్మమ్మ చెప్పంగా కోల్ అందంగా తీర్చి కోల్, ఇంట్లోని వారంతా కోల్ పూజలు చేయంగా కోల్, గౌరీ శంకరుణ్ణి కోల్ భక్తితో కొలువంగా కోల్, ఘనమైన బతుకమ్మ కోల్ ఫలముల నీవమ్మ కోల్, ఊరు ఊరంతా కోల్ ఉత్సవమే నిండా కోల్, ఓయమ్మ లక్కాలు కోల్ రండి పోదాము coal. Thank you for watching.